దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వరకు మనం కొన్ని విషయాలు నేర్చుకుందాం. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు. యాకోబు ద్వారా అనేకమైన విషయాలు ఇక్కడ తెలియపరుస్తున్నాడు. ఏంటి మనం చూద్దాం. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధం పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును అంటున్నాడు. చూడండి ఏం చెప్తున్నా సార్, శ్రేష్టమైన ప్రతి హీవి హీవియు అంటున్నాడు. అంటే శ్రేష్టమైనది ప్రతి హీవి అంటే ఏంటంటే దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాదం. ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుని నుంచి వస్తుందని చెప్తున్నాడు మొదటిది. రెండోది, ప్రతి వరమును పరసంబంధమైనది అంటే పరలోక సంబంధమైనది జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి మనకు వచ్చును అంటున్నాడు. నిజమే, యేసుప్రభువారు అంటారు, మీరు చెడ్డవారండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇవుడని ఎలా అడుగుతున్నారన్నాడు. అంటే మన హృదయంలో చెడును తొలగించుకొని పాపాన్ని ఎప్పటికప్పుడు కడిగి వేసుకొని ఆయన సన్నిధిలో కూర్చొని ప్రార్థిస్తున్నప్పుడు ఈ పదహారు వచనం జీవితంలో నెరవేరుతుంది. శ్రేష్టమైన ప్రతి ఈవియు అంటున్నాడు, సంపూర్ణమైన ప్రతి వరమును ఎక్కడి నుంచి వస్తుందంటే తండ్రి యొద్ద నుండి వచ్చును అంటున్నాడు. మొదటిది. రెండోది, ఆయన యందు చంచలత్వము అయినను గమన గమనములు వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు అని చెప్తున్నాడు. ఇప్పుడు పద్దెనిమిదవ వచనం చాలా ప్రాముఖ్యమైన మాట. ఆయన తాను సృష్టించిన వాటిల్లో అంటున్నాడు. దేవుడు ఏదైతే ఈ భూమి మీద సృష్టించాడో, సూర్యుడు, చంద్రుడు, భూమి, ఆకాశము, గాలి, నిప్పు, నీరు, ఇవి ఏవైతే విలువైనవి సృష్టించాడో, ఈ సృష్టి అంతటిలో నువ్వు ఎంత గొప్ప వ్యక్తివో నీకు తెలుసా? ఈ మాటలు నీ కొరకే దేవుడు మాట్లాడుతున్నాడు. సూర్యుని కంటే నువ్వు గొప్ప వ్యక్తివి, చంద్రుని కంటే గొప్ప వ్యక్తికి వ్యక్తివి, భూమి కంటే, గాలి కంటే, నిప్పు కంటే, వీటన్నిటికంటే గొప్ప వ్యక్తివి తెలుసా? దేవుడు ఇవన్నీ ఐదు రోజులు నీ కొరకు సృష్టించాడు. మీరు ఆది కాండం మొదటి అధ్యాయం చదివితే మీకు అర్థమవుతుంది. ఆరో రోజు మనల్ని సృష్టించాడు, మన కొరకు ముందు వీటిని చేశాడు, అవి మనకు పెట్టాడు అవి. కాబట్టి సృష్టించిన దేవుడు చెప్తున్నాడు, నిన్ను ప్రథమ ఫలముగా ఉండునట్లు, అంటే మొదటి వ్యక్తిగా నీ ఉండునట్టు, వాటిని ఏలుబడి చేసే వ్యక్తిగా నీవు ఉండునట్టు దేవుడు చేశాడు. మరి అలాంటి అంత గొప్ప దేవుడు ఆయన నీవు ఎలా ఉన్నావు ఒకసారి ఆలోచించి. కాబట్టి ఇవన్నీ ఈ చివరి దినాల్లో, అంత్య దినాల్లో, ప్రమాదకర దినాల్లో మనం ఉంటున్న సంగతి నీకు తెలియాలి. తెలిస్తే నీకు అర్థమవుతుంది. కాబట్టి వీటన్నిటిని మనం కలిగిన దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆరో దినమున నిన్ను చేసి వాటిని పాలించే వ్యక్తిగా నిన్ను చేశాడు అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. మొదటి ఆది కాండం మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చూడండి. ఈ రీతిగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడు అంటున్నాడు. లోపరుచుకోమంటున్నాడు. నువ్వు దానికి సృష్టికి లోబడడం కాదు, సృష్టి అంతా నీవు లోపరుచుకొనుడి అని చెప్తున్నాడు. తర్వాత రెండోది, సముద్రపు చేపలు ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఫస్ట్ లోపరుచుకోమంటున్నాడు. రెండోది, ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పాను. ప్రతి జీవిని ఏలుడని చెప్పాడు. కానీ ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? నువ్వు సృష్టికి లోబడుతున్నావు. సృష్టి నన్ను ఏలుమని చెప్తున్నావు. అందుకే చూడండి, ఆకాశానికి దేవుడని, భూదేవ్ భూమికి దేవతని, సూర్యుడు చంద్రుడు వీళ్ళందరూ అని మనిషి అనుకుంటున్నాడు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే వాళ్ళందరూ ఆయన సృష్టి. దేవుడు దేవుడు వాటిని సృష్టించాడు. ఎందుకోసం తెలుసా? నీవు వాటిని ఫస్ట్ లోపరుచుకోవాలి, రెండోది వాటిని ఏలాలి. సృష్టి అంతటిలో నీవు ఘనమైన వ్యక్తివి గుర్తుంచుకో. నీవు మొదటి వ్యక్తివి అని చెప్తున్నాడు దేవుడు. ఏం చెప్తున్నాడు? మొదటి వ్యక్తివి అని చెప్తున్నాడు. అంటే ఎంత అద్భుతం చూడు.
తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్య వాక్యం వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను. సృష్టి అంతట్లో చెప్తున్నాడు చూడండి. ప్రథమ ఫలంగా ఉండునట్లు సత్యవాక్యం వలన అంటే యేసు క్రీస్తు వలన తన సంకల్పం చొప్పున నీవు ఆయన కుమారుడిగా కుమార్తె ఉండడానికి ఏం చేశాడు? కనెను, తన సంకల్ప ప్రకారము కనెను అని రాస్తున్నాడు. మరి ఇప్పుడు సృష్టి అంతట్లో నువ్వు ఎంత విలువైన వ్యక్తివో నీవు అర్థమవుతుంది కదా. అందుకే ఆది కాండంలో ఆ మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో ఏమన్నాడు? లోపరుచుకొనుడి, ఏలుడి అని చెప్పాడు. కానీ దేవుని వాక్యం ఇక్కడ మనకేం చెప్తుందంటే సృష్టి అంతటిలో మనము ప్రథమ ఫలమని యాకోబు తెలియపరుస్తున్నాడు. ఎవరు మనం? యాకోబు తెలియపరుస్తున్నాడు. సూర్యుడిని, చంద్రుని, నక్షత్రాలను, భూమి, ఆకాశములు మన కొరకు దేవుడు చేశాడు. అందుకే ఇప్పుడు డాక్టర్ని చూడండి, సూర్యుని దగ్గర ఉంటే పొద్దున ఉదయకాలం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు డి విటమిన్ సమృద్ధిగా మీకు వస్తుంది అంటాడు. డి విటమిన్ సమృద్ధిగా వస్తుంది అంటాడు. అందుకే నాడు చూడండి, చాలా మందిలో డి విటమిన్ అనేది తగ్గిపోతుంది కాబట్టి బోన్స్ బలహీనమైపోతున్నాయి, కండరాలు పట్టేస్తున్నాయి, ప్రతి వ్యక్తి బలహీనుడవుతున్నాడు. నీవు ప్రథమ ఫలమని తెలుసుకో. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయండి. మీరు సృష్టించిన సృష్టిలో మేము ప్రథమ ఫలమని మాకు నేర్పారు, అందుకే మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సత్యవాక్యం వలన మనలను తన సంకల్ప ప్రకారం కనెను అని చెప్పావు, అందుకే నీకు వందనాలు. కన్న దేవుడు, కొన్న దేవుడు, మీ స్వరక్తం ఇచ్చి మమ్మలను కన్నావు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. విన్న మాటలు మా హృదయం భద్రపరచండి. మేము సృష్టిని ఏలుమన్నావు, సృష్టి మాకు లోబడుతుందని చెప్పావు. ఆ మాట మా జీవితం నెరవేర్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆ.